Akhanda 2 December 5కి release cancel. Financial crisis వెనుక రియల్ స్టోరీ ఏంటి? ఫ్యాన్స్ December 12కి పుష్ చేస్తున్నారు రిలీజ్ చేయాలని. కానీ మూడు షాకింగ్ నిజాలు మిస్ చేయకండి. బాలయ్య స్టారర్ AKHANDA 2 December 5కి రిలీజ్ ప్లాన్ అయింది. కానీ producer legal issues, financial crisis issues వల్ల పోస్ట్ పోన్ మేకర్స్ అపాలజీ చేశారు. December 12 release possibility impact ఎలా ఉంది అంటే, 200 కోట్ల budget movie, distributors pending payments వల్ల డిలే, ఇండస్ట్రీలో కామన్ ప్రాబ్లం. కానీ ఫ్యాన్స్ డిసప్పాయింట్. మార్కెటింగ్ స్ట్రాటజీ అని కొందరు చెబుతున్నారు. మీ అభిప్రాయం, నిజంగా మార్కెటింగ్ స్ట్రాటజీ నా? కామెంట్లో చెప్పండి. సెకండ్ వన్ వచ్చేసి Balayya intervention, fans demand. Balayya salary నుంచి కొంత ఇవ్వాలి, బాలయ్య రెమ్యునరేషన్ నుంచి కొంత ఇవ్వాలని ఫ్యాన్స్ డిమాండ్ చేశారు. ఇంతకీ బాలయ్య ఇచ్చారా లేదా అనేది సెకండరీ థింగ్. బాలయ్య శాలరీలో 20 కోట్లు అడ్వాన్స్ చేసి సపోర్ట్ ఫ్యాన్స్ చేశారు. And release Akhanda 2 on December 12 trend అవుతుంది. ఈ కమిట్మెంట్ అద్భుతం. డిమాండ్ ఓవర్ రియాక్షన్, మీరు ఏమంటారు? థర్డ్ వన్ వచ్చేసి December 12 release impact చూస్తే అఫీషియల్ కన్ఫర్మేషన్ పెండింగ్, కానీ క్లాష్ రిస్క్ ఉంది. బాలయ్య మాస్నెస్తో 100 కోట్లు ఈజీ. ఇది ఎవరికి లాభం లేదు. కామెంట్ చేయండి, 12 డిసెంబర్ రిలీజ్ చేయాలా వద్దా? Postponement temporary, Balayya and fans support. అది December 12 అయినా 25 అయినా జనవరికి వచ్చినా ఇందులో మూవీ హిట్ అవుతుంది, డౌటే లేదు.